నీ సమస్య నీ ఇంట్లో తీర్చబడకపోవట చేత దేవుడు తీర్చాడు కనుక దేవుని సందర్భం నువ్వు ఏమైపోయావు తెలుసా? బానిసవైపోయావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనం ఏమయ్యో తెలుసా? దేవుణ్ణి కలిగిన తర్వాత, దేవుని ప్రేమను రుచి చూచిన తర్వాత మనము ఆ మాధుర్యమునకు అలవాటు పడిపోయాం. ఎంత బాధనైనా మర్చిపోగలిగినటువంటి స్థితి. దేవుని ప్రేమ మాధుర్యం తెలుసుకున్న తర్వాత మనం వదలాలన్నా వదిలిపెట్టడానికి అయ్యేది కాదు ఇది. ఎంత భారమైనా భరిస్తూ ఉంటాం. కారణం ఏంటంటే దేవుని మాధుర్యం, దేవుని మాటలో ఉన్నటువంటి మాధుర్యం తేనికన్నా తీయనైంది. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యపులో ఉన్నటువంటి సంగతులు మనం తెలుసుకోగలిగితే, దేవుడు ఎవరితోనైనా మాట్లాడుతున్నాడు కదా, అపవాదితోనే మాట్లాడాడు. నీతో మాట్లాడ్డా? ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు నీతో మాట్లాడ్డా? వాడితో మాట్లాడంగా లేనిది తన బిడ్డలతో మాట్లాడలేడా? మరి నువ్వు ఏడున్నావు ఆదామా? ఎక్కడున్నావు ఇప్పుడు? ఎక్కడున్నావు ఆదాం?